నా విశాఖ నా విశాఖ అంటూ ఎక్కడలేని ప్రేమ ఒలకబోసినా పొంగిపోలే. పరిపాలనా రాజధాని అంటూ ఊదరగొట్టినా లొంగిపోలే. గెలిచిన వెంటనే ఇక్కడే కాపురం పెడతానన్నా విశ్వసించలే. ఆఖరికి ప్రమాణ స్వీకారం విశాఖలోనే చేస్తానన్నా ఈవీఎం బటన్ నొక్కలే. వైకాపా అధికారంలోకి రాగానే రిషికొండపై విధ్వంసంతో నగరంలో పాదం మోపారు. విలువైన భూములు, ప్రాజెక్టులు గుప్పిట్లోకి తీసుకున్నారు. ప్రశాంత నగరం హత్యలు, కిడ్నాపులు, గంజాయి మత్తుతో వణికిపోయింది. దీనిపై చైతన్యవంతులైన విశాఖ వాసులు సార్వత్రిక ఎన్నికల్లో గట్టి తీర్పు ఇచ్చారు. వైకాపా అభ్యర్థులకు ఓటుతో బుద్ధి చెప్పారు.
వైకాపా ఐదేళ్లలో విధ్వంసకర పాలనా విధానాలతో విశాఖ విలవిల్లాడిపోయింది. ప్రజా వ్యతిరేక పనులు, తీసుకున్న చర్యల నుంచి విముక్తి పొందేందుకు జనం ఎంత కసిగా ఓటేశారో ఫలితాల సరళి చూస్తేనే అర్థమవుతుంది. సముద్రానికి అభిముఖంగా పచ్చని కొండ, దానిపై పర్యాటక శాఖ భవనాల్లో పర్యాటకులకు వసతి, భోజన సదుపాయాలుండేవి. వైకాపా అధికారంలోకి వచ్చాక బాగున్న భవనాలను కూల్చేశారు. రుషికొండకు గుండు కొట్టి లక్షల క్యూబిక్ మీటర్ల గ్రావెల్ తరలించారు. నాలుగు వందల యాభై కోట్ల ప్రజాధనం వెచ్చించి విలాసవంతమైన భవనాలు నిర్మించారు. పర్యాటకులకు ఆంక్షలు పెట్టారు. రుషికొండకు రెండో వైపు ఉన్న రహదారిని పూర్తిగా మూసేశారు. హెలీప్యాడ్ కోసం పర్యాటక భవనాలు కూలగొట్టారు. రుషికొండపై జరిగిన విధ్వంసం తీరు ప్రజల మనసులో నాటుకుపోయింది. ఎన్నికల ఫలితాలు కూటమికి అనుకూలంగా రావడం మొదలవ్వగానే అక్కడ సెక్యూరిటీని తప్పించుకుని ఇద్దరు రుషికొండ భవనాలపైకి వెళ్లి తెదేపా జెండా ఎగురవేయడం కలకలం రేపింది. ఇకపై ఈ భవనాలు ఎలా ఉపయోగిస్తారో చూడాల్సి ఉంది. రుషికొండ వద్ద ఆంక్షలు తొలగించి రెండో రోడ్డును తెరవాలంటూ నగరవాసులు డిమాండ్ చేస్తున్నారు. నగరంలో సిరిపురం వద్ద టైకూన్ కూడలిని గత ఏడాది మూసివేశారు. ట్రాఫిక్ నియంత్రణలో భాగంగా దాన్ని మూసివేశామంటూ జీవీఎంసీ పోలీస్ అధికారులు పేర్కొన్నారు. వాస్తవానికి ఆ కూడలి ఎదురుగా వివాదాస్పద సీబీసీఎన్సీ స్థలంలో వైకాపా నేత ఎంవీవీ సత్యనారాయణ భారీ ప్రాజెక్ట్ చేపడుతున్నారు. దానికి వాస్తు దోషమన్న కారణంతో టైకోన్ కూడలి మూసివేశారనే చర్చ సాగింది. దీంతో దత్ ఐలాండ్ నుంచి వీఐపీ రోడ్డుకు వెళ్లాలంటే ఫ్లైఓవర్ వరకు వెళ్లి తిరిగి రావాల్సిన పరిస్థితి. దీనిపై జనసేన అధినేత పవన్ కళ్యాణ్ క్షేత్రస్థాయి పరిశీలన చేసి డివైడర్లు తొలగించాలంటూ డిమాండ్ చేశారు. వాటిని తొలగించడానికి ప్రయత్నించిన తెదేపా, జనసేన, భాజపా కార్యకర్తలను పోలీసులు స్టేషన్కు తరలించి కేసులు పెట్టారు. కూటమి అధికారంలోకి రాగానే అక్రమాలపై తొలి ఉక్కుపాదం మోపారు. బుధవారం టైకూన్ కూడలిలో డివైడర్లను, స్టాపర్లను జేసీబీలతో నేతలు తొలగించారు.
కాలేజెస్కి పిల్లలు ఎన్ని స్కూల్స్ ఉన్నాయి, బొలే కాలేజ్ ఉంది, బెతనీ ఉంది, టింపిని ఉంది, వండర్ కిడ్స్ ఉంది. చిన్న పిల్లలు తీసుకుని వెళ్తారు. ఎంత ఇబ్బంది, తల్లులు తీసుకొచ్చి దేబెడతారు, చుట్టూ తిరిగి వెళ్ళాలి. ఎవరి గురించి అండి, ఎందుకు వెళ్ళాలి? మేము రోడ్డుని బంద్ చేసి మీ బిల్డింగ్లు కట్టుకుంటే మేమేమో రోడ్డు చుట్టూ తిరిగి వెళ్ళాలా? దేనికి వెళ్ళాలండి ప్రజలు? దేనికి వెళ్ళాలండి?
ఇది ప్రజాస్వామ్యం. By the by the people, for the people, of the people. This is democracy.
ఈ లైన్లో చాలా కమర్షియల్ బిల్డింగ్స్ ఉన్నాయి, చాలా కమర్షియల్ బిల్డింగ్స్ ఉన్నాయి. ఇరవై వేలు ఉన్నాయి, ముప్పై వేలు ఉన్నాయి, లక్ష రూపాయలు ఉన్నాయి, రెండేసి లక్షల వాళ్ళు ఉన్నాయి. కార్ పార్కింగ్ లేకపోయినా బిజినెస్ కోసం రన్ చేస్తున్నారు. చాలా ఎంప్లాయ్మెంట్ పోయింది. మొత్తం వాకబుల్ అంతా ఆగిపోయిందండి. కేవలం వాడు స్వార్థం కోసం రోడ్డు పోటు ఉందని కేవలం వాల్ పెట్టారండి. నిన్న కాక మొన్న పెట్టిందండి. ఎదిరించడానికి ఎవరికి అవకాశాలు లేవు, ఎందుకంటే వాళ్ళది పార్టీ. ఇప్పుడు పార్టీ మారింది, ఇప్పుడు పార్టీ మారింది, మారింది కాబట్టి డెఫినెట్లీ మార్పు వస్తుంది. ఆ మార్పు కోసం ఏదో చూస్తున్నాం. ఈ రోజే మార్పు వచ్చింది, చూశారు కదా, ఈ రోజే మార్పు వచ్చింది.
దీనివల్ల మేము రమారమ సిక్స్ కిలోమీటర్లు మేమేమో కటింగ్ చేసి రావాల్సి వస్తుందండి. ఇటు మూడు అటు మూడు ఆరు కిలోమీటర్లు మేము డైవర్ట్ చేసుకొని రావాల్సి వస్తుంది. పిల్లలకేమో అటు స్కూల్కి వెళ్ళడానికి కూడా తల్లిదండ్రులు చాలా ఇబ్బంది పడుతున్నారు.
విశాఖ బీచ్ రోడ్లో తెన్నేటి పార్క్ దాటిన తర్వాత సీతకొండ వద్ద వ్యూ పాయింట్ ఉంది. దీనిని గతంలో అబ్దుల్ కలాం వ్యూ పాయింట్ గా పిలిచేవారు. గతేడాది జీ ట్వంటీ సన్నాహక సదస్సుల నేపథ్యంలో నగరంలో సుందరీకరణ పనులు చేపట్టారు. సదస్సు రెండు రోజుల్లో ప్రారంభమవుతుందనగా రాత్రికి రాత్రే వైఎస్సార్ వ్యూ పాయింట్ గా బోర్డు ఏర్పాటు చేశారు. అమర్నాథ్, ఇతర మంత్రులు సైతం లవ్ వైజాగ్ సింబల్ పక్కనే ఉన్న వైఎస్సార్ వ్యూ పాయింట్ పేరు వద్ద సెల్ఫీలు దిగి హల్చల్ చేశారు. కూటమి విజయకేతనం ఎగురవేయడంతో అబ్దుల్ కలాం వ్యూ పాయింట్ గా గుర్తు తెలియని వ్యక్తులు మార్చేశారు. సేవ పేరుతో తీసుకుని వైకాపా పెద్దలు వ్యాపారం చేసిన హయగ్రీవ, సెయింట్ లూక్స్ వంటి విలువైన స్థలాలపై కొత్త ప్రభుత్వం దృష్టి పెట్టాల్సి ఉంది. వివాదాల్లో ఉన్న స్థలాల్లో పాగా వేసిన వైకాపా నేతలు పలు ప్రాజెక్టులకు శ్రీకారం చుట్టారు. న్యాయ వివాదాల్లో ఉండగానే సీబీసీఎన్సీకి సంబంధించి మాస్టర్ ప్లాన్ రోడ్డు విస్తరణలో కోల్పోయిన భూమికి వైకాపా నేత ఎంవీవీ సత్యనారాయణకు అరవై మూడు కోట్ల రూపాయల టీడీఆర్ బాండ్లను అధికారులు ఇచ్చేశారు. ఎంతో విలువైన దస్పల్లా భూములు కూడా చేతులు మారాయి. కబ్జాకు గురైన విలువైన భూములు ఐదు వందల తొంభై ఆరు జీవో తెచ్చి పేదలను బెదిరించి లాక్కున్న అసైన్డ్ భూముల వ్యవహారం కొత్త ప్రభుత్వం తేల్చాల్సి ఉంది. ఎన్నికల ఫలితాలతో విముక్త ఆంధ్రప్రదేశ్ చేశారు. మరి విముక్త ఆంధ్ర వర్సిటీ ఎప్పుడు చేస్తారంటూ సామాజిక మాధ్యమాల్లో పోస్టులు వైరల్ అవుతున్నాయి. వీసీ ప్రసాద్ రెడ్డి వర్సిటీని వైకాపా కార్యాలయంగా మార్చేశారన్న ఆరోపణలున్నాయి. ఏయూలో పచ్చని చెట్లు కొట్టి నీటి వనరులు పూడ్చి ప్రకృతి విధ్వంసం చేశారు. శిష్యుడైన జేమ్స్ స్టీఫెన్ను రిజిస్ట్రార్గా నియమించడంలో చక్రం తిప్పారని, ఎన్నికల వేళ కళాశాల యాజమాన్యాలతో వైకాపాకు అనుకూలంగా విద్యార్థులతో ఓట్లు వేయించేలా మీటింగ్లు పెట్టారని, బొత్స ఝాన్సీకి ఓటేయాలంటూ విద్యార్థులతో సర్వే పేరు చెప్పి ఫోన్లు చేయించిన ఉదంతాలు ఉన్నాయని కూటమి నేతలు చెబుతున్నారు. వర్సిటీని ప్రక్షాళన చేస్తేనే విద్యా వ్యవస్థకు గౌరవం దక్కుతుందని నగరవాసులు అభిప్రాయపడుతున్నారు.